Maro Prema Kadha Madireddy Sulochana గారు రాశారు ఈ నవలని. చదువుతుంది దేవి. 13వ ఎపిసోడ్. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. నిజంగా తండ్రి తనను ముసలాడికిచ్చి చేశాడా? బలహీనుడికి సానుభూతి ఉంటుంది, స్త్రీకి కూడా సానుభూతి ఉంటుంది. కానీ తన తండ్రి లాంటి వారికి నిందలే. నిజంగా తను ఎందుకిలా అయింది? తను ఆబును ప్రేమించింది, వాంఛించింది, కాంక్షించింది. అందుకే అతని కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంది. అదే తన బలహీనత కాదు, బలమైన బంధం. పడుకొని దొర్లుతున్న శివాని పక్కన ఆబు వచ్చి కూర్చున్నాడు. శివ ఆ అన్నది లేచి కూర్చుని. ఏం లేదు, పళ్ళమ్మడానికి ఒక తోపుడు బండి కొనాలని అనుకుంటున్నాను. మంచిది అన్నది. అతను దయతలిచి వచ్చినట్టు ఒక అరగంట గడిపి వెళ్ళిపోయాడు. ఆమె అరగంటలో స్వర్గ సుఖాలు చూస్తుంది. అదొక చిత్రమైన ప్రేమ. కొందరు వ్యామోహం అంటారు. ఏది ఏమైనా శివాని పండ్ల శివమ్మ సార్థక నామధేయురాలు అయింది. తోపుడు బండి పోతోంది. పండ్లమ్మో పండ్లు, అవ్వా తాతకు అరటి పండ్లు, బువ్వ తినననే బుజ్జికి సపోటా పండ్లు, చలాకీ కోరే అక్కకు దానిమ్మ పండ్లు. మాకేం లేవా అని కోపగించుకోకండి బాబు వచనంలో అన్నది. అందాల అన్నకి ఆపిల్ పండు, తెలివైన తమ్ముడికి ద్రాక్ష పండు. అందరూ కొనేవి, అందరూ తినేవి, అరుదుగా వచ్చేవి సీతాఫలాలు. కొందరు పళ్ళు కొనకపోయినా శిథిలమైన శివాని అందం చూడాలని, లయబద్ధంగా అరిచే ఆమె అరుపులు వినాలని బయటకు వచ్చేవారు. ఆదాయం చూసుకుని ఆబు మురిసిపోయేవాడు. ఆ సైకిల్ మోటార్ ఆబులేడు, వాడి పెళ్ళం. కాదు కాదు, ఉంపుడు గత్తె అనేవారు జనం. రోషం లేదు, ద్వేషం లేదు. నిర్వికారంగా తన పనులు తాను చేసుకుపోయేది. శ్రీకృష్ణ సర్పంచ్ అయ్యాడు. ఊళ్ళో కూడా చైతన్యం వచ్చింది. కాస్త ఆలోచించుకోగలుగుతున్నారు. నోటుకో ఓటు అనే పద్ధతి పూర్తిగా పోకపోయినా మంచి చెడు గ్రహించే స్థితికి వచ్చారు జనం. నలుగురు గుత్తదారులు ఆ చుట్టుపక్కల గ్రామాలకు రోడ్డు వేయించి బడి బిల్డింగు కట్టించారు. రుద్రారం మాత్రం వీరభద్రయ్య ప్రోద్బలం మీద శ్రీకృష్ణ తీసుకున్నాడు. మిగతావి సంవత్సరం తిరగకుండానే శిథిల అవస్థలోకి వెళ్ళాయి. రుద్రారం రోడ్డు, బిల్డింగ్ మాత్రం మిగిలాయి. ఆ గుత్తాలో శ్రీకృష్ణకు డబ్బు రూపంగా మిగిలింది బహుస్వల్పం. కానీ మంచి పేరు, చుట్టుపక్కల జనంలో నమ్మదగిన మనిషి అనే నమ్మకం సంపాదించాడు. అందుకే అందరూ సర్పంచ్గా ఎన్నుకున్నారు. అతను ఆ ఊరును ఆదర్శంగా తీర్చిదిద్దాడు. పాడుబడిన శివాలయం బాగు చేయించి, మొక్కలు నాటించి, వృద్ధుల కోసం కాలక్షేపం క్లబ్బుగా మార్చాడు. పిల్లల కోసం ఆట స్థలం, స్కూలు బాగోగులు అన్నీ తనే స్వయంగా చూసుకున్నాడు. సంపన్నులైన అందరు పెద్దల దగ్గరికి వెళ్ళాడు. పిల్లలను సిటీలో చదివించినంత కాలం పల్లెలు బాగుపడవండి, పల్లెటూరి బడులు ప్రణాళికలో ఒక భాగంగా మిగిలిపోయాయని చెప్పాడు. ఈ పంతుళ్ళకేమొచ్చు, ఏమొస్తుందో రాదో మనం తెలుసుకుందాం. పట్టణాల్లో ఇంద్రులు చంద్రులు లేరు, అక్కడ తల్లిదండ్రుల పర్యవేక్షణ ప్రైవేట్లు ఉంటాయి అని నచ్చ చెప్పాడు. బడిలో తన పిల్లలందరినీ, జగదాంబ పిల్లలిద్దరినీ చేర్పించాక ఊళ్ళో కొందరు ముందుకొచ్చారు. ఒక బడిని ఆదర్శంగా తీర్చిదిద్దితే తన జన్మ సఫలమైనట్టే భావించాడు శ్రీకృష్ణ. అతడు బడి గుడి ప్రణాళికలో ఉన్న పార్కు విషయాలు చూసుకుని ఇంటికి వచ్చాడు. తనతోటి కాంట్రాక్టర్ రామలింగం కూర్చుని ఉన్నాడు. ఏం రామలింగం గారు, నవ్వుతూ పలకరించాడు. ఎట్లపల్లి రోడ్డు విషయంలో ఆ సూపర్వైజరు తగనోడు. ఏం లంచం చాలదన్నాడా? అసలు లంచమే వద్దన్నాడు. మరికొందరు పిచ్చివాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళ పిచ్చి కాదు, నా ప్రాణం తీస్తున్నారయ్యా. కాస్త మీరు మాట్లాడితే ప్రజాప్రతినిధిని లంచం తీసుకోమంటానా? అది ఈ జన్మలో జరగదు. రామలింగం ఒక ప్రశ్నకు జవాబు చెప్తావా? తెలిస్తే చెప్తాను అన్నాడు ముఖం మార్చి. నీకు పప్పుళ్ళపాడు రోడ్డులో ఎంత మిగిలింది? ఎంతో ఎక్కడదండి, లంచాలు లావాదేవీలు పోను నూటికి 10 రూపాయలు మిగిలింది అంతే కదా. నేను మన ఊరికి రోడ్డు వేయిస్తే ఇంచుమించు అంతే మిగిలింది. పార్టీలకు లంచాలకు లావాదేవీలకు పెట్టే డబ్బు మంచిగా ఉపయోగిస్తే తప్ప రోడ్డు బాగుంటుంది. ఊరి ప్రజల్లో నీకు పేరు మంచిగా వస్తుంది. పేరు గుచ్చి మెళ్ళో వేసుకుంటామా? నువ్వు ఎంత బాగా పనిచేసినా లంచం ఇవ్వంది సూపర్వైజర్లు బిల్ పాస్ చెయ్యరయ్యా. నా బిల్ పాస్ కాలేదా? ఎన్ని రోజులు ఎదురు చూస్తారు? ప్రతిసారి అలా జరగదు. మనమంతా కలిసికట్టుగా ఉండాలి. నాతోటి గుత్తదారులు ఇచ్చాక నేను ఇవ్వలేదని ఆలస్యం చేశారు. పని సక్రమంగా చేసినప్పుడు పై అధికారుల దగ్గరికి వెళ్ళే హక్కు ఉంటుంది. అన్నీ అనుకోవడానికి బాగానే ఉంటాయి. 1-2 సంవత్సరాల్లో అంతా బాగుపడిపోతుంది ఏమిటయ్యా? లంచం తీసుకునేవాడిది ఇచ్చేవాడిది తప్పితే అంతా వితండవాదం. రామలింగయ్య చుట్ట వెలిగించాడు. అక్కడే కూర్చున్న వీరభద్రయ్య కలగజేసుకున్నాడు. చూడయ్యా, ఆ సిద్ధలింగయ్య గతి ఏమైంది? అజాపజా లేకుండా పోయాడు. వడ్డీలకు వడ్డీలు సంపాదించాడు. ఇప్పుడు దేహి అంటూ భార్య వచ్చినా ఆదుకునే దిక్కులేరు. డబ్బు శాశ్వతమా అన్నాడు. శివాని వచ్చిందా మావయ్య? అవును కృష్ణ, ఇల్లు బడికి అద్దెకిచ్చారు. వాడు 6 నెలల నుండి అద్దె ఇవ్వలేదుట. శివకామేశ్వరి వచ్చి ఎంత గోల పెట్టినా వినడం లేదుట అన్నాడు. అప్పుడే వెళ్ళి శివానిని చూడాలి అని అనిపించింది. కానీ బాధ్యత, తన పదవి, తన స్వేచ్ఛను అరికట్టాయి.
ఎక్కడో లీలగా వినిపించింది, తొలివలపే తీయనిది అంటూ. అతను నిట్టూర్చాడు. ఇదిగో రామలింగం, అన్నిసార్లు మీ మాట సాగదు. పని కాస్త చురుగ్గా చేయించి బిల్లు తెచ్చుకో. ఒక్క మాట అంటే ఏం పోయింది? నాదేం పోతుందో నీకు చెప్పినా అర్థం కాదు. లంచం తీసుకోమని చెప్పడం నా వల్ల కాదు, కానీ వెళ్ళు అన్నాడు కాస్త తీవ్రంగా. చిరాగ్గా ఉంది అతనికి. శివాని విషయం విన్నప్పుడు కడుపులో దేవినట్టుగా అయింది. సరే, రామలింగం వెళ్ళిపోయాడు. వీరభద్రయ్య తన ఇంట్లోకి వెళ్ళాక తల మీద చేతులు పెట్టుకొని ఆలోచించసాగాడు. ఎందుకు జరిగింది? అరగంట గడిచింది. అతని నుదురుపై చల్లని వేళ్లు నాట్యం చేశాయి. తలనొప్పిగా ఉందా? ఏం లేదు సుసి, నాకు వారం రోజుల క్రితమే తెలిసింది. మీరు బాధపడతారని చెప్పలేదు. శ్రీకృష్ణ ఆశ్చర్యంగా చూశాడు. లేవండి, నీళ్లు చల్లారిపోతాయి. శ్రీకృష్ణ లేచి స్నానం చేశాడు. భోంచేసి నడుము వాల్చడానికి బదులు కొంపెల్ల వైపు బయలుదేరాడు. ఏవండి, పాపం అక్కడ వసతిగా లేకపోతే ఆ శివానీని పిలుచుకురండి. మంచిది. ఆమె వైపు ప్రశంసాపూర్వకంగా చూసి ముందుకు సాగాడు. ఏటి ఒడ్డుకు రాగానే ఎన్నెన్నో జ్ఞాపకాలు వచ్చాయి అతనికి. తాను శివానీని తిరిగే చోట్లు, చెప్పుకునే కబుర్లు, తీయని గతం. అతడు సిద్ధలింగ ఇల్లు చేరేసరికి శివాని పెద్ద గొంతుతో అరుస్తోంది. నీ తాత జాగీర్ అనుకుంటున్నావా? అద్దె ఇచ్చి మాట్లాడు. పో పోమ్మా, నీ తాతది కాదు. బాగు చేయించిన ఖర్చు సగం కట్టు అద్దిస్తాను. సగం కాదు, ఒక్క పైసా ఇవ్వను. ఏం చేస్తావో చేసుకో. ఏంటి శివాని? శ్రీకృష్ణ కలగజేసుకున్నాడు. ఓ నువ్వా? శివాని ముఖం మాడిపోయింది. అతను పరీక్షగా చూశాడు. జుట్టు పలచబడి నుదురు బయటికి వచ్చినట్టు కనిపిస్తోంది. ఈవిడా తన అందాల బొమ్మ. శ్రీకృష్ణకు నోట మాట రాలేదు. అలాగే నిల్చుండిపోయాడు. నమస్తే శ్రీకృష్ణ గారు, ఈవిడ మీకు తెలుసా? ఇల్లు ఇచ్చేనాడు ఏదైనా బాగు చేసేది ఉంటే తనకు వీలు కాదు, అద్దెలో విరగ్గొట్టుకోండి అన్నారండి. ఇప్పుడు వచ్చి గొడవ చేస్తోంది. నేను నీకు ఇల్లు ఇచ్చానా? ఇచ్చినోడిని అడుగు. నువ్వు కాకపోతే నీ రంకు అనబోయి నాలుక కరుచుకున్నాడు. శ్రీకృష్ణ మొహం మార్చుకున్నాడు. శివాని, మొదట ఇంటికి పద, తాడో పేడో తేల్చుకుంటాను బావా. ఊరేసుకోవడానికి తాడు మిగులుతుందిరా గోల చేస్తే. మాస్టర్ గారు సాయంత్రం ఒకసారి మా ఇంటికి వస్తారా? శ్రీకృష్ణ అడిగాడు. మీరు రమ్మన్నాక రానా సార్? పద శివాని. ఆమె రెక్కబట్టి బయటికి లాక్కొని వచ్చాడు. వచ్చి వారం రోజులైతే ఒక్కసారి ఇంటికి రాకూడదా? మీ అమ్మ నన్ను రానిస్తుందా? వచ్చి చూడు అన్నాడు. ఇద్దరు ఏరు వరకు వచ్చారు. నీళ్లు బాగానే ఉన్నాయి. చేయి అందించాడు. ఆమె చెయ్యి అందుకొని మెల్లగా అతన్ని అనుసరించింది. ఒడ్డుకు రాగానే చెయ్యి వదిలేశాడు. నువ్వు సర్పంచ్వేమో, నా చేయి పట్టుకుంటే పరువు పోదు. చేయి పట్టుకుంటే పోయే పరువు ఎన్నాళ్ళు కాపాడుకుంటాను అన్నాడు. ఇక్కడ కాసేపు కూర్చుందమ్మా బావా.
నీ ఇష్టం. అతను వెళ్ళి ఒక బండ మీద కూర్చున్నాడు. ఆమె అతని పక్కనే కూర్చుంది. బావా, చిన్న పిల్లమై ఆడుకుంటే బాగుండు కదూ అన్నది. రొండినున్న గుడ్డ సంచి విప్పి అందులో నుంచి ఆకు ఒక్క తీసింది. శ్రీకృష్ణ తన ప్రతిబింబం పక్కన నీటిలో శివాని బింబాన్ని చూసి ఉలిక్కిపడ్డాడు. ఆమె వయసు మళ్ళిన దానిలాగా జారిన బుగ్గలు, ఎద, గారపట్టిన పళ్ళు అసహ్యంగా కనిపించింది. అతను వెనక్కి తిరిగి సంచి లాగి దూరంగా గిరవటేశాడు. ఆకులు లాగి మరో పక్కకేశాడు. ఏమిటా అవవేషం అన్నాడు కోపంగా. నా పేరు పళ్ళ శివమ్మ, నీకు తెలియదేమో నవ్వింది. ఎలా నవ్వగలుగుతున్నావు శివ? ఏడ్చి సాధించేదేమీ లేదు గనక. అతడి దగ్గర నుండి ఎందుకు వచ్చేసావు? చిన్నరాళ్ళు ఏరి నీటిలో వేసింది. ప్రతిబింబాలు కదిలాయి. మాట్లాడు శివ, దయచేసి మాట్లాడు. ఏం మాట్లాడితే నీకు తృప్తిగా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను బావా. నా తృప్తి కోసం అబద్ధాలు మాట్లాడకు శివాని, నిజమే చెప్పు. నీకు లేకపోయినా నీకు మిగిలిన ఆత్మీయుణ్ణి ఒక్కడినే నేను. ఆ మాట కాదనలేను బాబా. మరైతే ఏం జరిగిందో చెప్పు. ఏముంది బాబా, ఆబు భార్యకు నేను ప్రత్యర్థిని. అతను మోటార్ సైకిల్ యాక్సిడెంట్ చేసి కాలు విరగ్గొట్టుకున్నాడు. అందుకని పొమ్మన్నాడా? అతడేమనలేదు. భార్య అంటుంటే ఊరుకున్నాడు. మరి నువ్వు ఊరుకున్నావా? నీ ఆస్తి నీకు ఇవ్వమని అడగలేకపోయావా? ఆస్తిపాస్తులకు ఎవరు ఏడ్చారు బావా? నా ఆస్తి, హోదా, సిగ్గు, బిడియం అతని ప్రేమకు సమర్పించాను. అతనికి సేవకురాల్లాగా మారాను. ఎందుకు? అతను ఎవరూ లేని తృప్తిని ఇచ్చాడు కనుక. దారిన వెళ్ళేవారు కుతూహలంగా చూస్తున్నారు. ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పద అన్నది అతని ముఖం చూసి. ఆ ఇంటి తగాదా తేలే వరకు నువ్వు ఇక్కడే ఉండు శివాని అన్నాడు. మంచిది బావా. నీ ఆస్తిపాస్తుల గురించి మాట్లాడవద్దంటావు అవునా? మాట్లాడి ఏం లాభం బావా, ప్రేమతో ఇచ్చాను అన్నది. అతడు నడుస్తూ టక్కున ఆగిపోయాడు. శివాని నడుం దగ్గర కమిలిపోయి ఉంది. ఆ మరకలేమిటి? ఏదో కోపం వచ్చి ఆబు కొట్టాడు. ఆ వెధవ కొడితే నువ్వు ఊరుకున్నావా? అతను మాత్రం ఎవరి మీద కోపం తీర్చుకుంటాడు బావా నవ్వింది. శివాని కంపరంగా చూశాడు శ్రీకృష్ణ. ఇద్దరు ఇల్లు చేరారు. పార్వతమ్మ కన్నీటితో మేనకోడలు తల నిమిరింది. శ్రీకృష్ణ భోజనానికి కూర్చున్నాడు. ఉదయం ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి సాయంత్రం అందరం కలిసి కూర్చుంటాం అంటాడు. నెల రోజులుగా శివాని కూడా కూర్చుంటోంది. ఆ రోజు ఆమె స్థలం పార్వతమ్మ పక్కన ఖాళీగా కనిపించింది. శివాని ఏదమ్మా?
అది ఇక్కడెందుకుంటుందిరా, వెధవ కబుర్లు అదీను, పచ్చి బూతులు మాట్లాడుతోంది నోరిప్పితే. నువ్వు ఏమంటావో అని ఊరుకున్నాను. పార్వతమ్మ విసుక్కుంది. అతను మాట్లాడలేదు. శివాలయంలోని గది ఖాళీ చేయించావుగా, అక్కడే ఉంటానని వెళ్ళింది. ఉప్పులు పప్పులు ఇచ్చానులే. అతను మాట్లాడలేదు. మజ్జిగ వంపుకున్నాడు. మామయ్య, రేడియోలో మేం కోరిన పాటలు వస్తున్నాయి, మేం లేచి వెళ్ళమా? వెళ్ళండి అన్నాడు. బిలబిలమంటూ పిల్లలు లేచి వెళ్ళిపోయారు. పార్వతమ్మ లేచింది. శ్రీకృష్ణ ఎటో చూస్తున్నాడు. సుశీల కలవరపడింది. అందరూ లేచినా నిదానంగా భోజనం చేసే అలవాటు ఉంది సుశీలకు. అలాంటప్పుడు తోడుగా కూర్చుని ఆమె కంచంలోని ఆవకాయ ముక్కో కూర ముక్కో తీసుకొని తింటాడు. బా, ఏమిటా ఎంగిలి విసుక్కునేది సుశీల. పాపం ఎంగిలి ఎరగనే ఎరగదు, కొంటగా నవ్వేవాడు. చుట్టుపక్కల అత్తయ్య ఉంటుంది, విసుక్కునేది. ఇంచుమించు అలాంటి సంభాషణే జరిగింది. నువ్వు ఏరి ముక్కలు వేసుకున్నావు సుశీ, ఇదెంత రుచిగా ఉంది. నీ ఎంగిలి ఇంత తీయగా ఉంటుందని తెలిస్తే పాయసాలు పరమాన్నాలు ఎందుకోయ్. అవును, నీ పెదవుల్లో అంత తీపుందా? భర్త మాటలతోనే కడుపు నింపుకునేది. శివాని రాక ఆమెకు బొత్తిగా నచ్చలేదు. కానీ ఏం చేస్తుంది, బంధువు, అందులో భర్తకు ప్రియమైన బంధువు. ఏమండి? ఏంటి సుశీ, అంత పరధ్యానంగా ఉన్నారేంటి? ఏం లేదు. లేచి చేయగడుకున్నాడు. ఎదిగే పిల్లలున్నారన్న జ్ఞానం లేదండి. నోరు విప్పి స్త్రీ పురుష సంబంధాల గురించి పచ్చిగా మాట్లాడుతుంది. నిజమా? నిజమేనండి. తుంచేద్దామని మాట మారిస్తే పెదవ భారతదేశం అనుభవించడానికి అన్ని అడ్డంకులే అంటే అనుకోవడానికి కూడా భయమేనా అనేది. సెక్స్ సైన్స్ వేరు, అది చక్కగా చెప్పాలి. బూతులు కాదన్నా వినిపించుకోదు. అతను వచ్చి కాసేపు విశ్రాంతి తీసుకున్నాడు. శివాని అతనికి మామయ్య కూతురే అయినా అతను బాధ్యత గల వ్యక్తి. సాయంత్రం అలా శివాలయం వైపు వెళ్ళాడు. ఎప్పటి వయసు మళ్ళినా వారు లేరక్కడ. వయసులో ఉన్న స్త్రీలు, యువకులు శివానీతో కబుర్లు చెప్తున్నారు. శ్రీకృష్ణ గారు, సర్పంచ్ గారు స్త్రీలు వెనక తలుపు గుండా వెళ్ళిపోయారు. యువకులు ఇబ్బందిగా నిలబడ్డారు. ఏం బావా, ఈ వేళప్పుడు తీరిందా? నేను శివాలయానికి ఈ వేళప్పుడే వచ్చి చూస్తాను అన్నాడు తీక్షణంగా. ఈ ఎపిసోడ్కి తప్పకుండా ఎక్కువ లైకులు ఇవ్వండి. ప్లేలిస్టులని తప్పకుండా వినండి. Thank you very much my dear friends.